నెలా నెలా కొంచెం కట్టండి, ఏడాది చివరిలో మీకు నచ్చిన బంగారం తీసుకోండి. పైగా మేకింగ్ చార్జీలు లేవు. ఒక నెల వాయిదా మేమే కడతాం. ఆహా, వినడానికి ఎంత అద్భుతంగా ఉందో కదా ఈ ఆఫర్. మన మధ్యతరగతి ప్రజలు తమ కూతురి పెళ్లికో భార్యకు బహుమతిగా ఇవ్వడానికో ఇలాంటి స్కీములలో కష్టపడి సంపాదించిన డబ్బును పెడుతుంటారు. ఈ ఆకర్షణీయమైన ఆఫర్ల వెనుక మీరు తెలుసుకోవాల్సిన కఠిన నిజాలున్నాయి. మీరు పదకొండు నెలలు డబ్బు కట్టాక పన్నెండవ నెలలో బంగారం కొనే రోజున ఏ రేటు ఉంటే ఆ రేటుకే మీరు కొనాలి. ఒకవేళ ఆ రోజు బంగారం ధర ఆ సంవత్సరంలో అత్యధికంగా ఉంటే మీరు నష్టపోయినట్లే కదా. తయారీ ఛార్జీలు మాఫీ అంటున్నారు సరే, కానీ ఆ మాఫీ అయిన మొత్తం మీద కూడా ప్రభుత్వం మూడు శాతం జీఎస్టీ వేస్తోంది. ఆ భారం మోయాల్సింది మీరే. అంటే మీకు ఫ్రీగా ఏది రావడం లేదు. మీరు కట్టిన డబ్బుకు ఏదైనా వస్తువు కొనుక్కోవచ్చునని అనుకుంటే పొరపాటే. వాళ్ళు చూపించిన వాటిలోనే మీరు ఎంచుకోవాలి. స్కీమ్ మధ్యలో ఆపిస్తే లేదా బంగారం కొనడం ఇష్టం లేకపోతే మీరు కట్టిన డబ్బులు తిరిగివ్వరు. మరి దీనికి పరిష్కారం లేదా? ఉంది. ప్రతి నెల మీరు నగల షాపులో కట్టాలనుకున్న డబ్బును బ్యాంకులో ఒక రికరింగ్ డిపాజిట్ చేయండి. దానిపై మీకు వడ్డీ వస్తుంది. ఆ డబ్బుతో మార్కెట్లో బంగారం ధర ఎప్పుడు తక్కువగా ఉంటే అప్పుడు వెళ్ళి మీకు నచ్చిన డిజైన్ను బేరమాడి కొనుక్కోండి. దీనివల్ల మీకు వడ్డీ లాభం, ధర ఎంచుకునే స్వేచ్ఛ, నచ్చిన డిజైన్ కొనే హక్కు అన్నీ మీకే ఉంటాయి. మరిన్ని ఇలాంటి నిజాల కోసం Koluguri twenty four by seven news T V ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.